హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను మీ సింధుని. మా పద్యాలు నచ్చుతున్నాయా? బాగున్నాయా? నేర్చుకోండి. నేను ఇప్పుడు రెండు పద్యాలు చెప్పబోతున్నాను. ఎప్పుడు దప్పులు వెతకడు నప్పురుషుణ్ణి గొల్వగూడదది ఎట్లనన్, సర్పంబు పడగ నీడను గప్ప వసించిన విధంబు గదరా సుమతి. భావం: ఓ సుమతి, ఎప్పుడు తప్పులు వెతికే యజమాని దగ్గర ఉండకూడదు. అలా ఉండడం ఎలా ఉంటుందంటే పాము పడగ నీడలో కప్ప నివాసించినట్లుగా ఉంటుంది. ఇప్పుడు రెండో పద్యం చెప్పబోతున్నాను. ఎప్పటికేయంది ప్రస్తుత మప్పటిక మాట్లాడి అన్యుల్ ముల్ తప్పించుకు నొప్పించక తానవ్వక తిరిగివాడు ధన్యుడు. భావం: ఓ సుమతి, ఎప్పుడు ఏది మాట్లాడాలో అంతవరకే మాట్లాడాలి. అలా ఇతరుల మనసును నొప్పించక తాను బాధపడకుండా తిరుగువాడు ధన్యుడు. బాయ్ ఫ్రెండ్స్, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి.